అరకప్పు పుట్నాల పప్పు, రెండు టమాటాలు, కొంచెం చింతపండుతో ఈ chutney చేసుకోండి. ఇడ్లీలోకైనా దోశల్లోకైనా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూసారనుకోండి, ప్రతిసారి chutney ఇదే చేసుకుంటారు, మీకు అంత నచ్చుతుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా కడాయిలోని ఒక one and half tablespoon oil వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక ఆరేడు వెల్లుల్లి తొక్క తీసుకొని వేసుకోండి. అలాగే ఒక ఆరేడు ఎండుమిరపకాయలు కూడా, మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారు అనుకోండి, ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి. ఉల్లిపాయ వేసిన తర్వాత ఈ ఉల్లిపాయ లైట్ పింకిష్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, లైట్ పింక్ కలర్ అనమాట. ఇలా పింక్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు రెండు మీడియం సైజ్ టమోటాలని పెద్ద ముక్కలు కట్ చేసుకొని వేసుకోండి. టమాటాలు వేసిన వెంటనే మీరు ఉప్పు వేసుకున్నారు అనుకోండి, టమాటాలు తొందరగా కుక్ అయిపోద్ది అనమాట. సో ఉప్పు ఒక వన్ టీ స్పూన్ వేసుకోండి, సరిపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఐదు నిమిషాలు అయిన తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, టమాటాస్ మెత్తగా కుక్ అయిపోయాయి కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని హాఫ్ కప్పు పుట్నాల పప్పు వేసుకోవాలి. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకొని ఒక్క రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో, అంతే. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పూర్తిగా చల్లగైన వరకు పక్కన పెట్టేసుకోవాలి. చల్లగైన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మనం చట్నీకి ఎలా మిక్సీ చేసుకుంటామో అలానే మిక్సీ చేసిన తర్వాత ఒక బౌల్లో ఇదంతా షిఫ్ట్ చేసుకోవాలి. ఈ chutney కొంచెం థిక్గా ఉంటేనే బాగుంటుందండి, పలాచగా ఉంటే బాగోదు. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని ఒక్కసారి బాగా కలిపేసుకోండి. తాలింపు కోసం కొంచెం ఆయిల్లోని ఆవాలు, జీలకర్ర, కొంచెం మినప్పప్పు వేసుకొని ఒక్క పది నుంచి ఇరవై సెకండ్స్ ఫ్రై చేసుకోవాలి. లైట్గా కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని పది సెకండ్స్ ఫ్రై చేసిన తర్వాత ఈ తాలింపు అంతా చట్నీలో వేసేసుకోవాలి. నేను ఎండుమిరపకాయలు వేసుకోలేదండి, ఎందుకంటే చట్నీలో వేసుకున్నాం కాబట్టి మళ్ళీ ఎక్కువ కారం అయిపోద్దని. మీకు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే మీరు వేసుకోవచ్చు. అంతేనండి, రెడీ అయిపోయింది chutney పుట్నాల పప్పుతో. చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేసి చూడండి. థిక్గా ఉంటుంది, ఇడ్లీల్లోకైనా దోశల్లోకైనా చాలా చాలా బాగుంటుంది. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.